నాతవరంలో ఏసీబీ ట్రాప్ వివరాలు వెల్లడి. నాతవరం తహసీల్దార్ కార్యాలయంలో లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకి గుమ్మడిగొండ వీఆర్ఓ, వీఆర్ఏలు పట్టుబడ్డారు. ఈ విషయమై ఏసీబీ డీఎస్పీ రమ్య వివరాల్ని వెల్లడించారు. గుమ్మడిగొండకి చెందిన అడిగర్ల వంశీకృష్ణ తన తండ్రి పేరు మీద ఉన్న భూమి అడంగల్ సవరణ మ్యూటేషన్ దరఖాస్తుల్ని ప్రాసెస్ చేయడానికి వీరు 8,000 రూపాయలు లంచం అడిగారని చెప్పారు. 14400 నెంబర్కి ఫిర్యాదు చేయడంతో ఈ దాడులు చేపట్టినట్టు ఆమె తెలిపారు.
డీజీపీ శ్రీ కేవి రాజేంద్రారెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు ఏసీబీ 14400 కాల్ సెంటర్కి ఒక ఫిర్యాదు వచ్చిందండి. లాస్ట్ మంత్ ఫిబ్రవరి 23న మాకు ఒక ఫిర్యాదు అందింది 14400 స్పందన కాల్ సెంటర్కి. సో ఆ దాంట్లో ఫిర్యాదుదారుడు ఏం చెప్పాడంటే, అతనిది సొంతూరు ఈ గుమ్మడిగొండ గ్రామం అని చెప్పి, దాంట్లో అతనికి వాళ్ళ నాన్నగారి పేరు మీద 2 ఎకరాల భూమిని మ్యూటేషన్ చేయడం కోసం, అలానే అడంగల్ కరెక్షన్స్ చేయడం కోసం ఇక్కడ అప్లై చేసుకున్నా అని చెప్పాడు. సో దానికోసం అప్లై చేసుకున్నాక వీళ్ళు విఆర్ఓ సింహాచలం గారు, అలానే విఆర్ఏ లోవరాజు గారు, వీళ్ళిద్దరు కలిపి 8,000 రూపాయలు డిమాండ్ చేశారు ఆ మ్యూటేషన్ కోసం, అలానే అడంగల్ కరెక్షన్స్ కోసం అని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. సో ఈరోజు ఏసీబీ విశాఖపట్నం వాళ్ళు ఇక్కడికి వచ్చి మా ఫిర్యాదుదారుడు విఆర్ఓ గారికి, విఆర్ఏ గారికి 8,000 రూపాయలు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండ్కి పట్టుకోవడం జరిగింది. విఆర్ఏ గారి దగ్గర నుంచి 2,000 రూపాయలు, అలానే విఆర్ఓ గారి దగ్గర నుంచి 8,000 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. సో కలర్ టెస్ట్ అవన్నీ కూడా పాజిటివ్ వచ్చాయి. ఇప్పుడు పోస్ట్ ట్రాప్ ప్రొసీడింగ్స్ అన్ని కూడా కంటిన్యూ అవుతున్నాయి. వీళ్ళిద్దరిని రేపు రిమాండ్ పెట్టడం జరుగుతుంది.